బావతో పెళ్లి ట్రయాంగిల్ story part five. ఈ కథ వినే ముందు ముందు వీడియోస్ చూడండి, అప్పుడు ఈ కథ పూర్తిగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. అర్జున్ తన గదిలో, దేవుడా ఇప్పటికీ నాకు రెస్ట్ ఇవ్వవా? అయినా ఏంటి నాపై కక్ష కట్టుకుని ఇన్ని పరీక్షలు పెడుతున్నావు? ఆ పూజని భారీగా ఊహించి ఎన్నో కలలు కన్నా మనము ఒకటి తలిస్తే ఆ దైవం మరొకటి తలిచినట్టు నువ్వు ఈ రాక్షసి ప్రేరణని భారీగా చేసి ఊహించని ట్విస్ట్ ఇచ్చావు తండ్రి. ఎవరికైనా కలలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరగదు. మరి నాకేంటి ఈ పరిస్థితి? మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరితో కాపురం ఎలా చెయ్యను? నా మనసుకు ఎలా సర్ది చెప్పుకోను? ఇవన్నీ ఆలోచించి ఆలోచించి నేను పిచ్చివాణ్ణి అయిపోతానేమోనని నాకు భయంగా ఉంది. అయినా ఇది దేవుడు రాసిన రాతో లేదా నేనే రాసుకున్న రాతో నాకేం అర్థం కావటం లేదు. ఇంతలో అర్జున్ అంటూ పిలుపు వినిపించటంతో అమ్మో అమ్మ పిలుపు, ఇప్పుడు ఏ తొంతంటుందో అని అర్జున్ నిద్రపోతాడు. జరిగిన పరిస్థితులు సంఘటన వలన అర్జున్ గదిలో అర్జున్, శౌర్య గదిలో ప్రేరణ గాఢ నిద్రలోకి జారుకుంటారు. సాయంత్రం నాలుగు గంటలు అవుతుంది. ప్రేరణ లెగమ్మ అంటూ ప్రేరణ అత్తయ్య నిద్రలేపుతుంది. ఏంటత్తా అంటూ కళ్ళు నులుపుకుంటూ లేస్తుంది. ప్రేరణ సాయంత్రం నాలుగు గంటలవుతుంది. పైగా ఆరు గంటలకి నువ్వు అర్జున్ పూజలో కూర్చోవాలి. పంతులు గారు ఐదు గంటలకి వస్తారు. నువ్వు లేచి కొంచెం భోజనం చెయ్యమ్మా, పెళ్లి వలన నిన్నటి నుండి ఏమీ తినుండవు అనటంతో ఇప్పుడు ఏమీ తినాలని లేదత్తా. అదేంటి ప్రేరణ అలా అంటావు? కనీసం పాలో జ్యూసో తాగుదువు కాని ఉండు తీసుకుని వస్తాను అని ప్రేరణ అత్తయ్య అంటూ ప్రేరణకి జ్యూస్ తెచ్చి ఇచ్చి దగ్గరుండి తాగిస్తుంది. అమ్మా ప్రేరణ, ఇక పూజకు రెడీ అవ్వు. శౌర్య, నువ్వు వదినకు ఆ చీర కట్టడంలో సాయం చెయ్యు, ఓకేనా? ఇక అన్నయ్యను కూడా లేపాలి అంటూ తొందరపడుతూ హడావిడిగా అర్జున్ రూమ్కి వెళ్తుంది. అర్జున్ లెగరా, సాయంత్రం అయ్యింది. అర్జునేమో నిద్దట్లో ఆ ప్రేరణ మెడలో తాళి కట్టను, తను నా భార్యగా చేసుకోను అని పలవరిస్తాడు. ఏంటి వీడు పలవరిస్తుంది అని దగ్గరకు వెళ్ళి అర్జునుని గట్టిగా కొడుతుంది. ఉలుక్కుపడి లేస్తాడు. అర్జున్, ఏంటి ప్రేరణ అని పలవరిస్తున్నావు? ఇంతలోనే నీ భార్య కలలోకి వచ్చిందా అని ఆట పట్టిస్తూ అంటుంది. భార్య లేదు, ఏమీ లేదు, ఇంకా నేను ఆ సంఘటన నుండే బయటికి రాలేదు, నువ్వేమో భార్య అని పదే పదే అంటున్నావు. అసలు ఎందుకు వచ్చి నిద్రలేపావో చెప్పమ్మా.
అదే సాయంత్రం పూజకు రెడీ అవ్వు. ఏంటమ్మా నాకు మనశ్శాంతి లేదా? అసలే ఇష్టం లేని ఊహించని పెళ్లి జరిగింది. అది మీరు అర్థం చేసుకోకుండా పెళ్లి జరిగిన నుంచి ఆ తంతు ఈ తంతు అని పైగా ఆచారమని నాకు పిచ్చి ఎక్కిస్తున్నారు. అరే అర్జున్, అలా అంటే ఎలా? ఏం జరిగినా మన మంచికే అనుకుంటూ ముందుకు సాగాలి, అంతేకాని జరిగినవన్నీ తలుచుకుంటూ కూర్చోకూడదు. ఈ ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు అన్నీ మన కోసమే. అయినా నువ్వు నాకు మామయ్యకి మాట ఇచ్చావు, ఇప్పుడు ఇలా అంటున్నావు. దయచేసి నాపై ప్రేమతో వేగంగా పూజకు రెడీ అవ్వు అని అర్జున్ తల్లి అర్జున్ మాటకి అడ్డుకట్ట వేస్తుంది. దాంతో అర్జున్ అమ్మ మాట కాదనలేక రెడీ అయ్యి హాల్లోకి వస్తాడు. శౌర్య, వదిని రెడీ చేశావా? అక్కడ పూజకు టైం అవుతుంది, అందరూ నీకోసమే చూస్తున్నారు ప్రేరణ. పైగా అర్జున్ కూడా రెడీ అయ్యి హాల్లో ఉన్నాడు. హా అత్త, అయిపోయింది అంటూ కలివిడలేని ముఖంతో పంతులు గారు పిలవటంతో ప్రేరణ హాల్లోకి వచ్చి అర్జున్ పక్కన కూర్చుంటుంది. ఇంకా ఎన్ని పరీక్షలు దేవుడా అంటూ అర్జున్ అత్త మాట కాదనలేక మనసును కష్టపెట్టుకుని పూజలో కూర్చున్నా. ఇంకా ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావటం లేదు అని ప్రేరణ ఇద్దరూ అయిష్టంతో కాసేపు ఓపికతో పూజని పూర్తి చేస్తారు. అమ్మ, పూజ పూర్తయింది, ఇక మీ ఇద్దరు పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని అనటంతో అర్జున్ ప్రేరణ ఆశీర్వాదం తీసుకుంటారు. హమ్మయ్య అంటాడు అర్జున్. అమ్మ, ఇకనైనా ఒకసారి మా ఫ్రెండ్స్ని కలిసి వస్తాను, కాసేపైనా మనశ్శాంతి దొరుకుతుంది. అరే ఏంట్రా ఆ మాటలు, వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, అంతేకాని ఏదేదో మాట్లాడకు. అర్జున్ అలా బయటకు వెళ్ళి ఫ్రెండ్స్ని కలుస్తాడు. అరే అర్జున్, అక్క మెడలో కట్టవలసిన తాళి చెల్లి మెడలో కట్టావంట కదా, అదేంట్రా అక్కని చూసి చెల్లిని చేసుకోవటం, పైగా అక్కంటే ఓకే కానీ చెల్లంటే చిన్నపిల్ల, తనని ఎలా చేసుకున్నావు అని నవ్వుతూ అర్జున్ని వెటకారం చేస్తారు ఫ్రెండ్స్ కొందరు. అరే ఊరుకోండిరా, పాపం తను ఏ పరిస్థితిలో అలా తాళి కట్టాల్సి వచ్చిందో అర్థం చేసుకోండి, అంతేకాదు నోరు ఉందని నోటికి ఏది వస్తే అది మాట్లాడకండి అని అర్జున్ బెస్ట్ ఫ్రెండ్ అయిన రోహిత్ అలా అంటాడు. నువ్వు వాడు చాలా క్లోజ్ అని మాకు తెలుసులేరా, వాడిని సపోర్ట్ చేస్తున్నావు అలా అనేసరికి, అరే అర్జున్ ఇక్కడ నుండి పదరా వెళ్దాం, వీళ్ళు అసలు మనుషులే కాదు, మానవత్వం మర్యాద మరిచిపోయి మాట్లాడుతున్నారు అని అర్జున్ని అక్కడ నుండి రోహిత్ తీసుకుని వెళ్తాడు. చూడరా అర్జున్, వాళ్ళు అన్న మాటలు పట్టించుకోకు, అలా జరుగుతుందని ఎవరూ ఊహించలేదు, అలా జరగటం కూడా నీ మంచి గురించేనేమో, అయినా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా, అలా జరిగిందని నువ్వు బాధపడుతూ ఉంటావని నీ దగ్గరికి రాలేదు.
అరే రోహిత్, ఆ పూజని ఎంత ప్రేమించానో, ఎంత ఆరాధించా, ప్రతి ఒక్కటి నీతో చెప్పుకున్నా. తనను నా భార్యగా నా జీవితంలోకి అడుగు పెడుతుందని ప్రతి క్షణం ఎంతో సంతోషపడ్డా. తనతో పెళ్ళైతే ఈ లోకంలో నాకన్నా అదృష్టవంతుడు ఎవరూ ఉండరని నాకు నేనే ఎన్నోసార్లు చెప్పుకున్నా. కానీ తను ఏం చేసింది? నా కలలను, నా ఆశలను నేలమట్టం చేసి ఊహించలేని విధంగా నా మనసుని ముక్కలు చేసి వెళ్ళిపోయింది. పైగా అది చాలదన్నట్టు అమ్మ మామయ్య ప్రేరణతో ఇష్టం లేని పెళ్లి చేశారు. ఆ పూజ చేసిన ద్రోహాన్ని మరిచిపోలేకపోతే ఈ ప్రేరణ నా మెడ చుట్టూ ఉచ్చులా తగులుకుంది. ఇంతవరకు చిన్న పిల్లల ప్రేరణని చూసా, ఇప్పుడు తను నా భార్య స్థానంలోకి వచ్చింది. ఈ ముక్కలైన మనసుతో తనని ఎలా నా భార్యగా స్వీకరించాలి? ఇంట్లో ఉంటే ఇవన్నీ తలుచుకుని నా తలని గోడకి బద్దలు కొట్టుకుంటానేమోనని ఇలా వచ్చాను, కొంచెం మనశ్శాంతి దొరుకుతుందని. ఇక్కడ వస్తే వీళ్ళేమో కనీసం నా బాధను గుర్తించకుండా నన్ను నవ్వుతూ హేళన చేస్తున్నారు. అరే అర్జున్, మీ ఫ్రెండ్గా చెబుతున్నా, పూజని మరిచిపోరా. నిన్ను కాదని వేరే వాడితో వెళ్ళింది అంటే నీ మీద తనకి ప్రేమ లేదన్నట్టే కదరా. అందుకే చెబుతున్నా, దయచేసి పూజని మరిచిపో. ప్రేరణ నీ జీవితంలోకి వచ్చిందంటే దానికి ఏదో కారణం ఉంటుంది. ఏమో నీకు మంచి జరుగుతుందేమో. అయినా తనది నీ పరిస్థితే కదరా. అక్క పెళ్ళని ఎంతో సంతోషంతో వచ్చింది. ఇప్పుడు సడన్గా నువ్వు తన మెడలో తాళి కట్టావు. తను ఇలా జరుగుతుందని ఊహించలేదు. నీలాగే బాధపడుతూ ఉంటుంది. ఇలా సడన్గా తన కన్నవారింటిని వదిలి వస్తానని అనుకుందా? ఇప్పుడు ఈ పెళ్లి వలన నీతో పాటు నీ ఇంటికి వచ్చింది. నువ్వు మీ ఇంటిలో ఉన్నావు, కానీ తను తన ఇంటిని తన వాళ్ళని వదిలి వచ్చింది. తనకి అన్యాయం జరిగింది కదరా. మరి తను ఎవరికి చెప్పుకుంటుంది? ఒక ఫ్రెండ్గా చెబుతున్నా, ప్రేరణని భారీగా స్వీకరించు. అక్క చేసిన తప్పుకి తనని శిక్షించకు, సరేనా? ఇక ఇంటికి వెళ్ళు. కొత్తగా పెళ్ళయింది కదా, నీకోసం ఇంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నేను మళ్ళీ కలుస్తాను. ఇక్కడ జరిగినవి ఏవీ మనసులో పెట్టుకోకు, సరేనా అని రోహిత్ అంటాడు. పుండు మీద కారం జల్లినట్టు అసలు అర్జున్ జరిగిన దానికి బాధపడుతూ వెళ్తే అవేవీ పట్టించుకోకుండా ఫ్రెండ్స్ హేళన చేయటంతో అర్జున్ మరింత రగిలిపోతాడు. ఆ రాత్రి తిన్నారు అన్న పేరుకే అందరూ భోజనం చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. ఆ రాత్రంతా ప్రేరణకి అర్జున్కి నిద్ర పట్టలేదు. ప్రేరణ జరిగిన దాని గురించి ఆలోచిస్తే అర్జున్ జరిగిన దాని గురించి వాళ్ళ ఫ్రెండ్స్ అన్న మాటలు గుర్తొచ్చి నిద్రపోలేదు. తెల్లగా తెల్లవారి సూర్యకిరణాలు గది కిటికీ తలుపుల నుంచి ఫేస్ పై పడేసరికి నిద్ర వేస్తుంది ప్రేరణ. ప్రేరణ అంటూ ప్రేరణ అత్త లేచావా, ఇదిగో కాఫీ అంటూ బెడ్ కాఫీ ఇస్తుంది.
చేతులు నురుముతూ అరచేతిని చూసుకొని అత్త ఇచ్చిన వేడివేడి కాఫీ తాగుతుంది ప్రేరణ. ఆ కాఫీతో కొంచెం మనసు హాయిగా అనిపించింది ప్రేరణకు. ఇక అర్జున్ లేచి కాఫీ తాగుతూ హాల్లో న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. అరే, ఈరోజు ఏంటి విశేషాలు న్యూస్ పేపర్లో అంటూ అర్జున్ తండ్రి వస్తాడు. ఇదిగోండి మీరు చదవండి అని అర్జున్ న్యూస్ పేపర్ వాళ్ళ నాన్నకి ఇస్తాడు. వంటగదిలో నుంచి అర్జున్ తల్లి సుమిత్ర వచ్చి, ఏమండి మా తమ్ముడు మల్లీశ్వరి ఈరోజు వస్తున్నారు, వాళ్ళ కోసం బయటికి వెళ్ళి ఏమైనా తీసుకురండి అని అంటుంది. అర్జున్, ఎందుకమ్మా మామయ్య వాళ్ళు వస్తున్నారు అని అనుమానంగా అడుగుతాడు. ఏమండి పేపర్ చదవడం ఆపి అర్జున్ ఏదో అడుగుతున్నాడు, అదేంటో చెప్పండి, అవతల వంటగదిలో నాకు చాలా పని ఉంది అంటూ వెళ్ళిపోతుంది. అదేరా అర్జున్, ఈరోజు నీకు మొదటి రాత్రి. ఆ శుభకార్యం జరిపించటం కోసం వాళ్ళ ఆచారం ప్రకారం పూలు, పళ్ళు, స్వీట్స్ తీసుకువస్తారు. అదేంటి నాన్న మొదటి రాత్రి తొలి రాత్రి అని మళ్ళీ నన్ను హింసిస్తారా? నీకు తెలుసు కదా నాకు ఇష్టం లేకపోయినా ఈ పెళ్లిని జరిపించారు. ఆ పూజ చేసిన మోసాన్నే ఇంకా మరిచిపోలేదు అని కోపంగా అంటాడు. నువ్వు మర్చిపోయావని మీ అమ్మ ఎంతో సంతోషిస్తుంది, నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు. నీ మాటలు మీ అమ్మ వింటే తను ఎంత బాధపడుతుంది ఒక్కసారి ఆలోచించావా? అయినా కన్న తల్లి కోసం అంతా మరిచి నువ్వు కొత్త జీవితంలో అడుగు పెట్టలేవా? నాకు తెలుసు నాన్న, అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడికి వచ్చి నా కాళ్ళు కట్టేస్తారు. ముందుకు వెళ్తే నుయ్య, వెనక్కి వెళ్తే కొయ్య అన్నట్టు ఉంది నా పరిస్థితి. గట్టిగా అనలేను, అలాగని ఏమీ అనకుండా ఉండలేను. మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చెయ్యండి అంటూ అర్జున్ గదిలోకి వెళ్ళిపోతాడు. కాసేపట్లో ప్రేరణ అమ్మా నాన్న వస్తారు. రండి, బాగున్నారా, సోఫాలో కూర్చోండి అంటుంది అర్జున్ తల్లి. వదిన, ప్రేరణ ఎక్కడ ఉంది అంటుంది ప్రేరణ తల్లి. ఆ గదిలో ఉంది మల్లీశ్వరి. వదిన, ఇప్పుడు ప్రేరణ అర్జున్ బాగానే ఉన్నారు కదా, ప్రేరణ ఏమైనా అని ప్రేరణ తల్లి తడబడుతుంది. నాకు అర్థమైంది మల్లీశ్వరి నువ్వు అంటున్నది. ప్రస్తుతానికి ఇద్దరు ఎడముఖం పెడముఖంగా ఉన్న మెల్లమెల్లగా తెలుసుకుంటారు. మరి వాళ్ళకి ఇది ఊహించని పరిణామమే కదా. ఇదిగో చెబుతున్నా, మీ ఇద్దరూ ఇది ఏది మనసులో పెట్టుకుని బాధపడకండి, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అని అర్జున్ తల్లి భరోసా ఇస్తుంది. అమ్మా నాన్నని చూసిన ప్రేరణ ఆ క్షణం చిన్న పిల్లల పరుగున అమ్మా నాన్న హక్కుని చేరి ఏడుస్తుంది. ఏంటమ్మా ప్రేరణ ఏడుస్తున్నావు?
నీకు అసలు ఏడుపు సూట్ కాదు, అసలే హైబ్రిడ్ పిల్లవి అంటావు, హైబ్రిడ్ పిల్ల ఏమైనా ఏడుస్తుందా అని ప్రేరణ తండ్రి ప్రేరణను నవ్వించటానికి ఆట పట్టిస్తాడు. కన్నీటిని తుడుచుకుంటూ టక్కున నేను నిజంగానే హైబ్రిడ్ పిల్లని అంటుంది. ఇది మా ప్రేరణ అంటే. చెప్పు, ఎలా ఉన్నావు? ఇక్కడ అంతా బాగుందా? అత్త బాగా చూసుకుంటుందా? ఆ అంతా బాగుంది, అత్త బాగా చూసుకుంటుంది. శౌర్య అయితే నన్ను క్షణం కూడా వదిలిపెట్టడం లేదు అని చకచగా మాట్లాడుతుంది. నిజం చెప్పాలంటే తన బాధని అమ్మా నాన్నలకి తెలియకుండా దాస్తుంది. గదిలో నుంచి అర్జున్ వచ్చి, మామయ్య ఎప్పుడు వచ్చారు, ఎలా ఉన్నారు అని పలకరిస్తాడు. సరే సరే భోజనాలు చేద్దురుగాని రండి అనటంతో అందరూ ఆ పూట కలిసి భోజనం చేస్తారు. బావా, ఇలా అందరం భోజనం చేయటం మనసుకు ఎంతో సంతోషంగా ఉంది అంటాడు అర్జున్ తండ్రి. అవును బావా, నేను అదే మాటనే అందామనుకున్నా, ఈలోగా మీరే అనేశారు. ఏం సుమిత్ర అలా చూస్తున్నావు? ఆ స్వీట్స్ తీసుకురా, మీ తమ్ముడికి మా చెల్లెమ్మకి పెట్టు అంటాడు అర్జున్ తండ్రి. నాకు తెలుసు వాళ్ళ పేరుతో మీరు తిందామని. అది కాదే, మీ తమ్ముడికి. మా తమ్ముడు స్వీట్స్ తినడు, తనకు స్వీట్స్ పడవు, అంతా కారమే తింటాడు. ఇక మీ చెల్లెమ్మ కూడా స్వీట్స్ ఎప్పుడూ తినదు, ఎప్పుడు చూసినా దగ్గు దగ్గు అంటుంది. అయినా వాళ్ళకి ఏమి వడ్డించాలో నాకు తెలుసు. అక్క, బావకి ఆ స్వీట్స్ ఏదో పెట్టొచ్చు కదా. అది కాదురా, మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించాం, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, తనని ఏమీ తినకుండా జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఏమీ కాదులే అక్క అని చిన్న ముక్కుని తీసి తినిపిస్తాడు ప్రేరణ తండ్రి. చూసావా సుమిత్ర, ఇది మా బావంటే. మరిచిపోయాను కానీ మా అత్తయ్య ఎలా ఉంది అని అర్జున్ తండ్రి అంటాడు. అత్తయ్య బాగానే ఉందన్నయ్య, పైగా తను ఇక్కడికి వస్తానని అంది, కానీ అంత దూరం ప్రయాణం చేయలేదు అని తీసుకుని రాలేదు. ఒక్కసారి మిమ్మల్ని అందర్నీ ఇంటికి రమ్మని చెప్పింది మరీ మరీ. మంచి రోజు చూసుకుని వస్తాంలే మల్లీశ్వరి అని అమ్మకు చెప్పు అని అంటుంది అర్జును తల్లి. ఇక భోజనం చెయ్యండి అంటూ అందరూ భోజనం ముగిస్తారు. ఇక సాయంత్రం సమయం అయ్యింది. వచ్చిన పని గురించి ప్రేరణ అమ్మ గదిలో ప్రేరణతో మాట్లాడుతుంది. ప్రేరణ, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా అది అని అమాయకంగా అడుగుతుంది ప్రేరణ. అదేనమ్మా, పెళ్ళైన తరువాత కొత్త జంటకు జరగాల్సిన మొదటి రాత్రి తంతు అంటూ ప్రేరణ అమ్మ తడబడుతుంది. అమ్మ ఏంటమ్మా, బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే మళ్ళీ ఇవన్నీ ఏంటి? నేను బావని భర్తగా అంగీకరించలేకపోతున్నా, దయచేసి నన్ను నా మనసును అర్థం చేసుకోండి. అయినా తల్లి, నీకు బావకి మధ్య ఇంతకు ముందు గొడవలున్నాయా? కోపాలు గాని పగలు గాని ఉన్నాయా?
చెప్పు. ఇప్పుడు మీ ఇద్దరూ మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటే మీ మధ్య అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. అప్పుడు మీ ఇద్దరు ఆనందంగా కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. అది కాదమ్మా ప్రేరణ, అపార్థాలు ఉన్నాయని దూరంగా ఉండటానికి మీ ఇద్దరు స్నేహితులా కాదు కదా, భార్యాభర్తలు. అద్దం పద్దం లేని ఆలోచనతో నీ కాపురంలో సమస్యలు తెచ్చుకోకు. నీ తల్లిదండ్రుల మాటని, బాధని అర్థం చేసుకో. అమ్మా, ప్రతి ఆడపిల్లకి పెళ్ళంటేనే ఒక అద్భుతమైన కల. దాని గురించి భర్త అలా ఉండాలి, ఇలాంటి లక్షణాలు ఉండాలి అని కోరుకుంటుంది. నేను కలలు కనకముందే అక్క చేసే మోసానికి పెళ్ళి అనే సమస్య అనే సుడిగుండంలో కూరుకుపోయాను. మరి ఇలాంటి పరిస్థితిలో మనసును చంపుకొని బావతో నేను ఎలా జీవితాన్ని పంచుకోగలను? జీవితంలో ఎలా కలిసి ఉండగలనమ్మా? ఈలోగా ప్రేరణ ఇంకా రెడీ కాలేదా అంటూ అత్త వస్తుంది. ప్రేరణ కంటి నుండి జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ, ఆ రెడీ అవుతుంది వదినా. సరే సరే, పంతులు గారు చెప్పిన ఏడున్నర నిమిషాల ముహూర్తానికి కార్యం జరిపిద్దాం, వేగంగా రెడీ చెయ్యు, అర్జున్ కూడా రెడీ అవ్వమని చెప్పాలి అంటూ వెళ్ళిపోతుంది. అమ్మ ప్రేరణ, నీ జీవితం గురించి మీ నాన్న కలలు కన్నట్టు పెళ్ళయ్యి ఒక ఇంటి దానివి అయ్యావు. కానీ ఎప్పుడో జరగవలసింది ఇంత వేగంగా జరిగింది అంతే. ఏంటి ప్రేరణ ఇంకా ఏడుస్తున్నావు? ముందు ఆ కన్నీరును తుడువు. అమ్మా, బావతో నా జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నా, మానసికంగా సిద్ధపడలేకపోతున్నా, వెళ్ళి ఇదంతా ఆపేయమని చెప్పమ్మా. ప్రేరణ, పిచ్చా నీకేమైనా? ఏం మాట్లాడుతున్నావో నీకు ఏదైనా అర్థమవుతుందా? ఇప్పుడు ఇలా చెబితే అందరూ ఎంత బాధపడతారో తెలుసా? దాని వలన పరిస్థితులు పరిణామాలు ఎంత దూరం వెళ్తాయో తెలుసా? అమ్మా, మీరు పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నారు తప్ప నా మానసిక పరిస్థితి గురించి ఆలోచించటం లేదు, అర్థం చేసుకోవటం లేదు. ప్రేరణ, ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి బతకటానికి కావలసినది మనసులు కలవటం. బావని భర్తగానే ఊహించుకోలేకపోతున్నా, మరి మా మనసులు ఎలా కలుస్తాయని ఎలా అనుకుంటున్నావు? బావతో నేను మనస్ఫూర్తిగా జీవితాన్ని ఎలా పంచుకోగలను? చూడు ప్రేరణ, ఇద్దరు మనుషులు కలిసి బతకడానికి చచ్చేంత ప్రేమ ఉండక్కర్లేదు, క్షమించే మనసుంటే చాలు. బావ ఎంత మంచివాడో అందరికీ తెలుసు. మరి నువ్వెందుకు తనని చెడ్డవాడిలా చూస్తున్నావు? నీ ఆలోచనతో, నీ దృష్టితో తనని చూస్తున్నావు, అందుకే తను నీకు చెడ్డవాడిలా కనిపిస్తున్నాడు.
అమ్మా, బావ ఎలాంటి వాడో నాకు తెలుసు. కానీ మొన్నటి వరకు తనకి అక్కంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. పైగా అక్కపై ప్రేమ గురించి నాతో చెప్పాడు. అలాంటప్పుడు మనసులో అక్కని పెట్టుకున్నాడు అంటే అది తెలిసి నేను బావతో కలిసి జీవితంలో ఎలా సంతోషంగా ఉండగలను? తనని చూసినప్పుడల్లా నాకు పదే పదే అదే గుర్తుకొస్తుంది. మరి ఎలా అమ్మా? ప్రేరణ, అవును అది మాకు తెలుసు అక్కంటే తనకి ఎంత ఇష్టమో. కానీ అక్క తనని కాదని వెళ్ళిపోయే మరో క్షణమే తనపై ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఎందుకంటే తనని వద్దని వేరొక మనిషితో వెళ్ళిపోయిన దాని గురించి ఏ మగవాడైనా ఆలోచిస్తాడా చెప్పు? అందుకే చెబుతున్నా, ఆ ద్వేషాన్ని నీపై ప్రేమగా మార్చుకుని నీ జీవితాన్ని చక్కదిద్దుకో. అప్పుడు చూడు, మీ బావని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేవు. మేము అసలు నీకు గుర్తుకు రాము. అది కాదమ్మా. ఇంతలో అక్కడికి వదినా అంటూ శౌర్య వస్తుంది. ఏం మాట్లాడకు, కామ్గా ఉండు అంటుంది ప్రేరణ అమ్మ. రామ్మ, వదిన ఇంకా రెడీ అవ్వలేదత్తా. అవతల అమ్మ వదిన రెడీ అయ్యిందో లేదో అని చూడమంది. లెగు వదిన, చకచక రెడీ చేసేస్తాను అని శౌర్య రెడీ చేస్తుంది. చూడు అద్దంలో ఎంత అందంగా ఉన్నావో. నిజంగా చెప్పాలంటే అన్నయ్య నువ్వు మేడ్ ఫర్ ఈచ్ అదర్. మీకు నా దిష్టే తగిలట్టుగా ఉంది. వంటగదిలో నుంచి శౌర్య అంటూ సుమిత్ర పిలుస్తుంది. దాంతో శౌర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాసేపు తరువాత అర్జున్ తల్లి సుమిత్ర పాలు గ్లాస్ తీసుకుని వచ్చి రెడీ అయ్యావా ప్రేరణ అని పాలు గ్లాసును ప్రేరణకి ఇస్తుంది. ముహూర్తానికి టైం అవుతుంది. అలా ప్రేరణ ఇష్టం లేకపోయినా పెద్దల నిర్ణయంతో ఆ క్షణం తల వంచుకొని మొదటి రాత్రి కోసం మొదటిగా ప్రేరణ అర్జున్ గదిలోకి అడుగు పెడుతుంది. ఇరువురి ఇష్టం లేని మనసుతో ఒక్కటి కానన్నారా లేదా ఈ కథ మలుపు తిరగనందా అన్నది తరువాత వీడియోస్లో చూద్దాం. Please watch my videos, like, share and subscribe.